ఏడంతల ఆత్మ కలిగిన నిన్ను ఆరాధించు భాగ్యం ఇచ్చారు. స్తోత్ర వందనాలయ్యా. ఈరోజు ప్రభువ మీ కృపలో జ్ఞాపకం చేసుకుని జన్మదినాన్ని దయా కిరీటాన్ని ధరింప చేసిన కుటుంబము కుమారుని బట్టి మీకు స్తోత్రములు. దేవాక్షేమము, ఆరోగ్యము, ఆయుష్కాలము, దీర్ఘాయువునివ్వండి. స్తోత్రం. సంవత్సరం అనే దయా కిరీటాన్ని ధరింప చేసిన పాదిరమ్మ గారిని బట్టి కూడా మీకు స్తోత్రములు. మంచి ఆరోగ్యం, ఆయుష్కాలము ఇచ్చి సేవలో బలపరిచి అన్ని విషయాల్లో దీవించండి. ఈ ప్రత్యేకమైన పరలోకపు ఆశీర్వాదాలతో నింపండి. ఈ నామానికి మీరు మహామహిమను తెచ్చుకోనండి. ఈ బైబిల్ మిషన్ పరిచర్యను మీరే ఆశీర్వదించి బలపరచండి. దేవా, ఈరోజు ఈ ఆరాధనలో ఏకీభవించలేని వారిని చేతులకు అప్పగిస్తున్నాము. మరొక దినానైనా ఈ ఆరాధనలో ఏకీభవించగలిగిన కృప మీరే వారికి ప్రసాదించండి. నూతన ఆత్మలతో నింపండి, నూతన కార్యాలు చేయండి. బైబిల్ మిషన్ మీరు పైకెత్తి చూపించండి. యేసుక్రీస్తు నామంలో వినయముతో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచుకొనుగాక, మీ రాజ్యం మాకు వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదినాహారము నేడు మాకు దయచేయండి. మా అపరాధం.